మార్గశిర లక్షవారాలు కథ. మార్గశిర లక్షవారాల్లో లక్ష్మీదేవికి ఎక్కువగా పూజ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఒక తల్లి ఉండేది. ఆ తల్లి ఒక కుమారికి జన్మనిచ్చి ఆవిడ చనిపోయింది. ఆవిడ చనిపోయాక అతను ఇంకొక భార్యని పెళ్లి చేసుకొని తీసుకొచ్చారు. ఆ భార్యకి ఒక కుమారుడు జన్మ తీసుకున్న ఒక జన్మనిచ్చింది. ఒక కుమారుడికి జన్మనిచ్చాక ఈ తల్లి యశోదని బాగా చూసేది కాదు. ఫస్ట్ యశోదని బాగా చూసేది కాదు. చూడకపోతే యశోదకి ఎప్పుడూ కూడా ఈ కుమారుడిని, ఈ అన్నదమ్ముడిని, తమ్ముడిని చూడమ్మా, నువ్వు తమ్ముడిని ఆడించమ్మా అలాగని చెప్పి వెళ్ళిపోతూ ఉండేది. ఆవిడికి ఒక ఈ కూతురికి, మారట కూతురికి బెల్లం ముక్క చేతికిచ్చి ఈ కుమారుని ఆడించమనేది. ఆడించమంటే ఈ తల్లి ఏం చేసేదంటే ఆడిస్తూ ఆడిస్తూ ఒక బొమ్మను చేసి, మెట్టితో బొమ్మను చేసి ఆ బొమ్మకి పూజ చేసుకుండేది. తల్లి ఇచ్చిన బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టి ఆ తల్లిని ఒక వాళ్ళ అమ్మగా భావించుకొని పూజ చేస్తూ ఉండేది. పూజ చేస్తూ పూజ చేస్తూ ఈ బిడ్డ పెద్దదైపోయింది. పెద్దదైపోయాక ఈ బిడ్డకి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. అత్తవారి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఈ విగ్రహాన్ని తీసుకొని పట్టుకెళ్ళింది. ఈ విగ్రహంతో ఈ సిరి సంపదలు అన్నీ కూడా అత్తవారింటికి వెళ్ళిపోయాయి. ఈ అష్ట సౌఖ్యాలన్నీ కూడా అత్తవారింటికి ఎప్పుడైతే వెళ్ళిపోయాయో ఈ అమ్మగారు పేదవాళ్ళు అయిపోయారు. పేదవాళ్ళు ఎప్పుడైతే ఆ అమ్మగారు పేదవారు అయిపోయారో ఈ ఈ బిడ్డ అత్తవారింట్లో గొప్పగా పెరుగుతుంది. పెరిగితే ఈ అమ్మగారికి డబ్బు, ధనం, ఆస్తి, అంతస్తు ఎప్పుడైతే లేవో ఈ అన్నదమ్ముడిని పంపిస్తుంది యశోద దగ్గరికి. మీ అక్క ఉంది కదా, మీ అక్క దగ్గరికి వెళ్ళి ఏమైనా ఇస్తే, డబ్బు ఇస్తే తీసుకురా బాబు అని పంపిస్తుంది. అక్క దగ్గరికి తమ్ముడు వెళ్ళాడు. తమ్ముడు వెళ్ళి, అక్క మా పరిస్థితి బాగాలేదక్క అని చెప్పాడు. చెప్తే ఈ అక్క, అయ్యో తమ్ముడా, ఏంటి మన పరిస్థితి ఎందుకు అలాగయింది, అమ్మ వాళ్ళ పరిస్థితి అలాగని గబగబలాడితే ఓ మాదిగ చెప్పు తీసి ఆ చెప్పు నిండా డొల్ల చేసి ఆ చెప్పులోని కొద్ది ధనం పెట్టి, డబ్బు ధనం ఆస్తి డబ్బు డబ్బు ధనం పెట్టి, బంగారం వజ్రాలు వైడూరాలు పెట్టి ఈ తల్లి గబగబలాడుతా అన్నదమ్ముడికి ఇచ్చింది. ఇస్తే అన్నదమ్ముడు పట్టుకొని వస్తాడు. పట్టుకొని వచ్చి ఒక బావి దగ్గర మంచినీళ్ళు తాగుదామనేసి బావి దగ్గర జోళ్ళు తీస్తే కుక్క జోడు పట్టుకొని పారిపోతుంది. ఈ జోడు ఎప్పుడైతే పట్టుకొని వెళ్ళిపోతుందో తల్లి దగ్గరికి వెళ్తాడు ఈ కుమారుడు. వెళ్ళి, అమ్మ, ఆ అక్క ఒక జోడులో డబ్బు ధనం పెట్టి ఇచ్చింది, పెట్టిస్తే ఆ జోడి కుక్క పట్టుకొని వెళ్ళిపోయింది, అందువల్ల మన దగ్గర ఏమీ కూడా లేదని తల్లితో చెప్పాడు. చెప్తే అయ్యో ఎందుకు ఇలా జరిగిందనేసి ఈ తల్లి బాధపడుతుంది. బాధపడి సరే కదంటే మళ్ళీ సంవత్సరం మార్గశిర లక్షవారం వచ్చింది. అయ్యో అమ్మగారు ఎందుకు ఇలా పేదవాళ్ళు అయిపోయారు అలాగని ఈ కు ఈ కుమారి యశోద గబగబలాడుతా తెల్లవారే మార్గశిర లక్షవారంలో లక్ష్మీదేవికి పూజ చేసి అమ్మగారింటికి వెళ్తుంది. వెళ్ళి, అమ్మా ఏంటమ్మా, ఎందుకమ్మా మన పరిస్థితి ఇలాగైపోయింది, మార్గశిర లక్షవారం కదమ్మా, లక్ష్మీదేవికి పూజ చెయ్యమ్మా అనేసి తల్లిని అడుగుతుంది. లేదమ్మా, నేను తెల్లవారే లెగిసిన వెంటనే నేను చలిదానం తినేసానమ్మా అని కూతురు చెప్తుంది. అదేంటమ్మా చలిదానం తినేయడం ఏంటమ్మా, మార్గశిర లక్షవారం పూట లక్ష్మీదేవికి పూజ చెయ్యాలి కదమ్మా అనేసి ఈ తల్లిని దెబ్బలాడుతుంది. దెబ్బలాడితే సరే అలాగనేసి, అమ్మ వచ్చే వారం నేను వస్తానమ్మా, నువ్వు ఏమీ తినకుండా ఉండు, మార్గశిర లక్షవారం లక్ష్మీదేవికి రెండో వారం అయినా సరే పూజ చేద్దువు కానీ అని చెప్తుంది. సరే అంటది. రెండో వారం ఆ కుమార్తె రాపోతికి మళ్ళీ ఎంగులు పడిపోయి టిఫిన్ చేసేస్తుంది. చేసేస్తే రెండో వారం వస్తుంది కూతురు. వచ్చి అమ్మా ఏంటమ్మా దీపం పెట్టావా అని అడుగుతుంది. అంటే లేదమ్మా నేను టిఫిన్ చేస్తానమ్మా అని చెప్తుంది. అదేటమ్మా అలాగెలా తినేస్తావమ్మా, మార్గశిర లక్షవారం లక్ష్మీదేవికి పూజ చేయాలి కదా అంటే, మా దగ్గర ఏముందమ్మా పూజ చేయడానికి, ఏమీ లేదు కదా అంటది. అంటే సరే అమ్మా వచ్చే వారం నేను వస్తాను, నువ్వేమీ తినకుండా ఉండమ్మా, మార్గశిర లక్షవారంలో లక్ష్మీదేవికి ఒక వారం అయినా దీపం పెట్టాలమ్మా అని చెప్తుంది. చెప్తే ప్రతి వారం తినేస్తుంది. అమ్మ నేను వెళ్తేప్పటికి అలాగనేసి తెల్లవారే బేగా వస్తుంది. వచ్చి అమ్మ ఏంటమ్మా ఏం చేస్తున్నావు నువ్వు అలాగనేసి అంటే, నాకు ఆకలిగా ఉందమ్మా అంటది. అదేంటమ్మా ఈరోజు నువ్వు ఈ వారం ఎలాగైనా మూడో వారం వస్తుంది, నువ్వు దీపం పెట్టాలమ్మా అలాగనేసి ఈ తే కూతురు యశోద తెల్లిని పీకల వరకు గొయ్యి తీసి గోతులో కప్పెట్టేస్తుంది. గోతులో కప్పెట్టేసి పూజకి అన్నీ అవరుస్తుంది. అవరిస్తే ఈ తెల్లి ఎవరో దారంటే వెళ్తూ ఒక అరటిపండు తిని తొక్క ఇసిరేస్తారు. ఆ తొక్కని తినేస్తుంది తెల్లి. తెల్లి ఎప్పుడైతే తొక్కని తినేస్తుందో వెంగులు పడిపోయింది మళ్ళీని. గోతులోకి తెల్లిని మళ్ళీ బయటికి తీసి అమ్మ రామ్మ దీపం పెట్టమ్మా అనేసి అడుగుతుంది. అడిగితే లేదమ్మా ఈ వారం కూడా ఎవరో వెళ్తూ వెళ్తూ అరటిపండు తొక్క ఇసిరితే ఆ అరటిపండు తొక్క తినేసానమ్మా అని చెప్తుంది. ఇదేంటమ్మా ప్రతి వారం నువ్వు ఇలాగే చేస్తున్నావు అలాగనేసి మళ్ళీ కూతురు వెళ్ళిపోద్ది యశోద. వెళ్ళిపోయి నాలుగో వారం వస్తుంది. నాలుగో వారం కూడా వచ్చి బేగా వచ్చి అమ్మని చీర చెంగుకు కట్టేసుకొని, అమ్మ ఈ వారమైనా సరే నువ్వు శుద్ధిగా ఉండమ్మా, నీ నీ నోరు జా అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండమ్మా, ఎందుకమ్మా అలా తినేస్తున్నావు, మార్గశిర లక్షవారంలో ఒక లక్షవారమైనా మనం దీపం పెట్టుకుంటే మనకి తెల్లి సుఖ సంతోషాలు ఆనందాలు సిరి సంపదలు ఇస్తుంది కదమ్మా. అలాగని తెల్లిని గబగబలాడితే చెంగుకు కట్టేసుకొని గబగబలాడితే అనుపళ్ళు చేస్తూ పూర్ణకూడాలు నైవేద్యంగా పెట్టి లక్ష్మీదేవికి దీపం పెడుతుంది. దీపం పెడితే తెల్లి పెట్టిన నైవేద్యం ఆరగించదు, కూతురు యశోద పెట్టిన నైవేద్యం ఆరగిస్తుంది. ఏ అమ్మా నా తెల్లి పెట్టిన నైవేద్యం ఎందుకు నువ్వు ఆరగించలేదు అని మార్గశిర లక్షవారం లక్ష్మీదేవిని తల్లి కూతురు అడుగుతుంది యశోద. అడిగితే అమ్మా చిన్నప్పుడు నిన్ను ఎన్నో బాధలు పెట్టింది కదా, మారటి తల్లి కదా, నిన్ను చీపురు కట్టతో కొట్టింది, అందుకే వాళ్ళకి ఇలా శిక్షణ ఇచ్చాను అనేసి తల్లి చెప్తుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి చెప్తే అమ్మా మానవ జన్మ ఎత్తాక ఎన్నో తప్పులు చేస్తామమ్మా, ఆ తప్పులు క్షమించాలి కదమ్మా, నువ్వు అలా చేయకమ్మా, నా తల్లి పెట్టిన పూర్ణకూడాలు నువ్వు ఆరగించమ్మా, ఆరగించి వాళ్ళకి కూడా సిరి సంపదలు ప్రసాదించమ్మా అని లక్ష్మీదేవిని శరణ కోరుకుంటుంది. అమ్మా నువ్వు కూడా లక్ష్మీదేవికి శరణ కోరుకో అమ్మా అని చెప్తుంది. చెప్తే ఈ లక్ష్మీదేవికి తల్లి శరణ కోరుతుంది. శరణ కోరి అమ్మా లక్ష్మీదేవి నన్ను చేసిన తప్పుని క్షమించమ్మా అలాగనేసి లక్ష్మీదేవికి ఎప్పుడైతే శరణ కోరిందో ఈ తల్లికి కూడా ఈ తల్లి పెట్టిన పూర్ణకూడాలు ఆరగించి ఈ తల్లిని క్షమించి సిరి సంపదలు ఇచ్చింది.
ఈ సిరి సంపదలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి ఆనందం ఇచ్చింది. మార్గశిర లక్షవారం పూట అందరమీ కూడా మార్గశిర లక్షవారం దీపం పెట్టుకోవాలి. నెయ్యితో దీపం పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ దీపం పెట్టుకునే వారికి తల దూకోకూడదు.